హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. మీరు ఈ వీడియో చూశాక మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే, andhra pradesh మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ Tirumala laddu వ్యవహారంలో పూర్తిగా ఇరుక్కుపోయారు. ఏం మాట్లాడలేని పరిస్థితి, ఎటు కదలలేని పరిస్థితి లా ఉంది వాళ్ళ వ్యవహారం. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. మరి ఇంత పెద్ద వివాదంలో అయితే వాళ్ళు ఇరుక్కున్నారు. మరి ఈ వివాదం నుంచి వాళ్ళు ఎలా బయటపడతారో మళ్ళీ ఆ Tirumala వెంకన్న స్వామి వాళ్ళకి దారి చూపించాలి. ప్రస్తుతం అయితే పరిస్థితి అది. వాళ్ళు ఏం చెప్పినా కూడా సమాజం, hindu సమాజం నమ్మే పరిస్థితుల్లో అయితే లేదు. దానికి అనేక కారణాలు ఉన్నాయి ఎందుకు నమ్మలేకపోతుంది అనేది. ప్రస్తుతం ఈ Tirumala laddu వ్యవహారం దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. మీరు దేశవ్యాప్తంగా ఏ మీడియా ఛానల్ ఓపెన్ చేసినా కూడా, ఏ న్యూస్ ఛానల్ మీరు టీవీలో పెట్టినా కూడా ఇదే న్యూస్ హాట్ టాపిక్, ఇదే న్యూస్ హైలైట్గా చెప్తున్నారు, డిబేట్లు పెడుతున్నారు. అలాగే అనేక రాష్ట్రాల్లో హిందువులు నిరసనలు తెలియజేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మలు దానం చేస్తున్నారు. చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ అయితే ప్రస్తుతం ఉంది. ఎలా బయటపడతారో తెలియదు. మీ అందరికీ తెలుసు, Tirumala laddu తయారీకి వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపారు అనేది అసలు వివాదం. ఏదైతే ఆ నెయ్యి సప్లై చేసే కంపెనీ ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చింది. కేజీ 320 రూపాయలకే ఇస్తామని టెండర్ వేసి కాంట్రాక్టు పొందింది ఆ సంస్థ. వాళ్ళు ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కాబట్టి, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని సమాజం అంతా కూడా దోషిగా చూస్తుంది, వైసీపీ పార్టీని దోషిగా చూస్తుంది సమాజం. ఇప్పుడు ఇదంతా నమ్మడానికి కూడా అనేక కారణాలు ఉన్నాయి. Tirumala లడ్డూలో జంతువుల కొవ్వు కలిపారు అని నమ్మడానికి కూడా అనేక కారణాలు ఉన్నాయి. ఆల్రెడీ సమాజం అంతా నమ్మేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినా వినే పరిస్థితి లేదు. నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి chandrababu ఆడుతున్న నాటకం ఇది, ఇదంతా కట్టు కదా అని చెప్పారు. కానీ అప్పటికే చేయి దాటిపోయింది. అప్పటికే దేశవ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది ఈ వ్యవహారం అంతా. Tirumala లాంటి హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి Tirumalaలో ఇంత ఘోరం జరిగిందా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది, వాళ్ళు ఏం చేస్తున్నారు, దీని అంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వమే అని చెప్పి hindu సమాజం అంతా నమ్ముతుంది.
ఇంకా బలమైన కారణాలు ఏంటంటే నమ్మడానికి జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో లడ్డూల తయారీలో నాణ్యత లేదనే విషయం అందరికీ తెలుసు. మీరు చాలాసార్లు Tirupati వెళ్ళి ఉంటారు, ఆ లడ్డూలు తెచ్చుకొని ఉంటారు. గతంలో ఉన్నటువంటి laddu యొక్క నాణ్యత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో laddu యొక్క నాణ్యతకి చాలా తేడా ఉంది. చాలామంది విమర్శలు చేశారు. అలాగే అన్నప్రసాదాల దగ్గర అయితే గొడవలు కూడా జరిగినాయి, ఏం ఫుడ్ ఇది, ఏం ఫుడ్ ఇది అని. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇప్పుడు ఏదైతే వస్తుందో లడ్డూలో ఈ జంతువుల కొవ్వు కలిసిందే అని ఇప్పుడు వచ్చిన న్యూస్ ప్రకారం చూసుకుంటే నమ్మడానికి కరెక్ట్గా అనిపిస్తుంది. ఆ రోజు laddu నాణ్యత లేదు, ఈరోజు జంతువుల కొవ్వు కలిసిందని చెప్తున్నారు. Laddu నాణ్యత లేకపోవడం అంటే తక్కువ రకం నూనెను నెయ్యిని కలిపారు ఆ లడ్డూలు, అందువల్ల laddu నాణ్యత లేదు, సువాసన లేదు. మామూలుగా మంచి నెయ్యి కలిపినప్పుడు Tirumala laddu ఎంతో సువాసన వస్తుంది. కానీ ఇది మంచి నెయ్యి కాదు, జంతువుల కొవ్వు కలిసినటువంటి నెయ్యి కాబట్టి ఆ లడ్డూలో ఆ సువాసన లేదు, ఆ రుచి లేదు. ఇదంతా కూడా టాలీ చేసుకుంటున్నారు సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా. ఆల్రెడీ వింటున్నారు అందరూ, ఆల్రెడీ న్యూస్లో చూస్తున్నారు, ఆల్రెడీ Tirumala వెళ్ళి వచ్చిన వాళ్ళ నోట్లో నుంచి కూడా విన్నాం, ప్రసాదం తిన్న వాళ్ళు కూడా వాళ్ళకు ఒక ఆలోచన ఉంటుంది. ఈరోజు ఈ వ్యవహారం బయటపడగానే అంతా సింక్ అవుతుంది. ఆ రోజు ప్రసాదం బాగాలేదనుకున్నాం, ఈరోజు ఈ వివాదం బయటపడింది, ఇదే కారణమై ఉంటుందని సమాజం అంతా నమ్ముతున్నారు. మరి ఈ వ్యవహారం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా బయటపడతారో తెలియదు. పాపం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే ఇదంతా జరిగిందో లేదో కూడా తెలియదు. ఎందుకంటే Tirumala వ్యవహారం అనేది అక్కడే జరుగుతుంది. అక్కడ ఒక చైర్మన్ ఉంటారు, అక్కడ ఏఓనో ఏఈనో ఉంటారు, అక్కడ వాళ్ళు చూసుకుంటారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు. కానీ అధినాయకుడు ఆయనే కాబట్టి, ఆ పార్టీకి అధినాయకుడు ఆయనే, ఆ టైంలో ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయనే కాబట్టి ఈ వివాదాన్ని అంతా తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి పులిమేశారు. గతంలో 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు కూడా ఇంత క్లిష్టమైన పరిస్థితి అయితే ఆయన ఎదుర్కోలే. ఇప్పుడు ఎదుర్కోబోయేది క్లిష్టమైన పరిస్థితి, చాలా క్లిష్టమైన పరిస్థితి. ఎందుకంటే హిందూ సమాజం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దోషిగా చూస్తున్నారు. ఆయన మరి ఎలా బయటపడతారు ఏంటి అనేది మనం వేచి చూడాలి. Thank you for watching this video.